శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. కార్తిక పురాణంలో కార్తీక మాసంలో మూడో రోజు మూడో కథ విందాం కన్నయ్య. ఒకానొకప్పుడు తత్వనిష్ఠుడు అనే ఒక మహానుభావుడు ఉండేవాడు. ఆయన చాలా గొప్ప ఆయన కన్నయ్య. ఆయన ఒక విప్రుడు, చాలా గొప్ప ఆయన. ఆయన దగ్గర ఉన్న రూపాయి అర్ధ రూపాయితోనే తీర్థయాత్రలు చేసేవారు. ప్రతి ఒక్క ప్రాణిలోనూ పరమాత్మని మాత్రమే చూసేంత గొప్ప మనస్తత్వం కలిగిన ఆయన అనమాట. ఆయన ఆయన కాలినడకతోనే తీర్థయాత్రలు చేస్తూ చేస్తూ శ్రీరంగ క్షేత్రానికి చేరాడనమాట. శ్రీరంగ క్షేత్రంలో కావేరీ నదీ తీరం దగ్గరికి వచ్చాడనమాట. వచ్చి అక్కడ కూర్చొని చక్కగా స్నానం ఆచరించిన తర్వాత దీపారాధన తీర్థం నదీ తీరంలో దీపారాధన చేశాడనమాట. తర్వాత ఆయనకి కేవలం రెండు పంచలే ఉండేది. ఒక పంచ పైన ఆరేస్తే ఒక పంచ ఒంటి మీద ఉండేదనమాట. ఆయనకి దేహభ్రాంతి లేదు, అలాగే ప్రతి దానిపైన కోరిక ఆకర్షణ అలాంటివి ఏం లేదు కాబట్టి కేవలం రెండే ఉండించుకున్నాడు. ఆ రెండుతోనే జీవనం సాగించేవాడు అనమాట ఆయన. అప్పుడు ఆయన ఇంకా తిరిగి వెళ్ళేటప్పుడు ఆ పంచను తీసుకెళ్లేటప్పటికి ఆ పంచ గాల్లో ఏదో మాయ చేసినట్టు గాల్లో ఎగురుకుంటూ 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 సుమారు రెండు మూడు కిలోమీటర్లు వెళ్ళిపోద్ది. దాని వెనక ఈయన కూడా పరిగిస్తుంటాడు. అంటే పంచ మీద వ్యామోహంతో కాదు కన్నయ్య, ఆ పంచ లేకపోతే ఈ శరీరానికి ఇబ్బంది కాబట్టి గోవిందా అలాగే పరిగిస్తూ వెళ్ళిపోతూ ఉంటే దాని వెనకాలే వెళ్ళారనమాట. అప్పుడు ఒక మర్రి చెట్టు దగ్గర ఆగుతుంది. అప్పుడు ఆ మర్రి చెట్టు దగ్గర పోయేసి ఆ పంచను తీసుకుంటూ ఉంటే దుర్వాసన కన్నయ్య, చిన్న వాసన కాదు, భయంకరమైన వాసన వస్తూ ఉంటుంది. చుట్టుపక్కల చూస్తూ ఉంటే చుట్టూ మొత్తం మనుషుల పుర్రెలు ఎముకలు కనిపిస్తాయి. ఇటువంటి భయంకరమైన వాసనతోటి ఇటువంటి భయంకరమైన పరిస్థితి ఉంది ఏంది ఇక్కడ అనేసి అనుకుంటూ ఉంటారు ఆయన. ఈయనకి ఆయనకి మనసులో కొంచెం భయం అనిపించింది. వెంటనే ఆయన ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనేసి కంగారు పడిపోయి బైకి బయలుదేరుతూ ఉండగానే ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఢమా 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 అని డామ్ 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 అని దిగారనమాట. దిగగానే ఆయన్ని ఆ తినేస్తానగానే ఆయన కూడా కొంచెంసేపు భయపడిపోయి నారాయణ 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 ఓం నమో నారాయణ ఓం నమో నారాయణ అంటూ నారాయణ నామ స్మరణ చేయగానే అది వాళ్ళ చెవుల్లో పడింది. పడగానే వాళ్ళకి పూర్వజన్మ జ్ఞానం గుర్తుకొచ్చేసింది. వెంటనే ఆయన కాళ్ళు గట్టిగా పట్టేసుకొని, ఓ విప్రవత్వమా, మమ్మల్ని కాపాడు, మమ్మల్ని రక్షించు, నువ్వు మాత్రం మమ్మల్ని కాపాడగలవు, మాకు బాగా అర్థమైపోయింది అని చెప్పేసి ఆయన్ని వేడుకుంటారు. అప్పుడు ఆయన వచ్చేసి, నాయనా ఖచ్చితంగా కాపాడుతానని, అసలు విషయం ఏంటి నాయనా అనగానే, నేను ఒక దౌర్భాగ్యుడిని, నాకు గొప్ప పాండిత్యం ఉంది, నేను గొప్ప పండితుడిని, కానీ నాకు నాస్తికవాదం అంటే ఇష్టం స్వామి, అందుకే నేను స్టేజ్ ఎక్కానంటే వాడు పండితుడు కాదు, వాడు గొప్పవాడు కాదు, వాడు గురువు కాదు, బరువు కాదు, ఏవైనా కాదు కన్నయ్య, వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళైనా సరే వాడు వీడు అంటూ కుక్కలా వాగేసేవాడిని. ఈ పాపానికి దేవుడు చూశాడు చూశాడు నన్ను నాలుగు మొట్టికాయలు ముట్టాడు నాయన. అదే కాకుండా నాస్తికవాదంలో ఏం చేసేవాడిని, గోవుని తినచ్చు, ప్రదక్షిణలు గుడి చుట్టూ చేయకూడదు, శివలింగం ఇంట్లో ఉండకూడదు, స్త్రీలు గురువుని స్త్రీలు స్త్రీలు శివలింగాన్ని ముట్టుకోకూడదు అని ఇటువంటి నాస్తిక వాదన చేసి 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 ఆ పాపం పండి నేను ఇప్పుడు బ్రహ్మరాక్షసుని అయిపోయాను, నన్ను కాపాడండి అని ఏడుస్తాడు. రెండో వాడు వచ్చేసి, నేను ఒక గ్రామానికి అధ్యక్షుడిని, అదే కాకుండా గుడికి చైర్మన్ని కూడా. దాంతో నేనేం చేశానంటే గుళ్ళో వచ్చిన ప్రసాదాలు ఆమె తినేసేవాడిని, ప్రసాదాలు కాకుండా అక్కడ వచ్చిన డ డబ్బుని ప్రతి ఒక్క దాన్ని నా స్వార్థానికి వినియోగించుకున్నాను. ఆ పాపానికి ప్రాయశ్చిత్తమే లేదు. గుడిలో ఉన్న సంపద కేవలం దే దైవానికే ఖర్చు పెట్టాలన్న జ్ఞానం లేకుండా నేను ఈ పాపం చేసిన దానికి ఈ పాపం నుంచి బయట పడలేకుండా నాయన నన్ను కాపాడు అంటాడు. మూడో వాడు వచ్చేసి నా పాపం చెప్పుకుంటే పోదు, చెప్పకుండా ఉండలేను, నేనంత దౌర్భాగ్యుని ఇంకెవరు లేరు, నేను చిన్నపిల్లల పైన అత్యాచారాలు చేసేవాడిని, వదినని వివాహం చేసుకున్నాను, గోమాంసం తినేవాడిని, పరమ పాపిష్టుడిని, స్త్రీలను వదిలేవాడినే కాదు, ఈ పాపాలన్నీ పండిపోయి నేను ఇప్పుడు బ్రహ్మరాక్షసుని అయిపోయాను, నన్ను ఎలాగైనా కాపాడండి అనేసి ముగ్గురు ఏడుస్తారు. దాంతో జాలి కలిగేసింది. విప్రుల మనసు వెన్న వంటిది, టక్కన కరిగిపోద్ది అనమాట. ఆయనకు బాధ అనిపించేసి సరే అనేసి మనస్ఫూర్తిగా వాళ్ళ గురువుని తరించుకున్నారు తలుచుకున్నారు. వాళ్ళ గురువు ఎవరో తెలుసా? శాండిల్య మహర్షి. ఆయన వెంటనే వచ్చేసాడు. వచ్చేసి ఈ కార్తీక మాసంలో దీపం కానీ, నదీ తీరంలో పెట్టే దీపం కానీ, గుడి చుట్టూ ప్రదక్షిణ కానీ, ఇటువంటి దీప ధూప నైవేద్యాలతో చేసే పూజ కానీ, దానం కానీ, స్వయం పాకం కానీ, ఇవన్నీ పుణ్యాలు తెచ్చిపెడతాయి. ఇటువంటి గొప్ప పుణ్యాలన్నీ చేస్తే ఆ పుణ్య ఫలితం వాళ్ళకి ఇస్తే వాళ్ళు తరించిపోతారు నాయన. అలా కాకుండా నువ్వు ఇంకా గుళ్ళోకి వెళ్ళలేదు, ప్రదక్షిణ చేయలేదు, కానీ నువ్వు స్నానం ఆచరించవు. అన్నిటికన్నా గొప్పది స్నానం. అందులోనూ ఉదయం పొద్దునతోనే సూర్యోదయానికి ముందు చేసే స్నానం చాలా పవిత్రమైంది. అది కూడా కార్తీక మాసంలో. ఈ స్నానం చేసిన తర్వాత నదీ తీరాన నువ్వు దీపం పెట్టావు నాయన, ఆ పుణ్యాన్ని వాళ్ళకి దారపోసే నాయన అని చెప్పేసి ఆయన వెంటనే మాయమైపోతాడు. అప్పుడు వీళ్ళ కేసు చూసి ఈయన, మీరు ఎంతో గొప్పోళ్ళరా, లేకపోతే మా గురువుగారు అంత తొందరగా దొరకరు అని చెప్పి కొంచెం మంచినీళ్ళు తీసుకొని ఆ చెట్టు మొదల్లో పోసేసి, నేను పొద్దున చేసిన స్నానం ఫలితము, దీపం ఫలితం వీళ్ళకి ఇచ్చేయాలనగానే ముగ్గురికి ఆ పాపంలోంచి విముక్తి కలిగి దగ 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 అని వజ్రాలు వైడూర్యాలు వచ్చేసి ఒంట్లో వెలుతురు ఎలా వస్తుంది అలాంటి కాంతి వాళ్ళలో వచ్చేసి వాళ్ళ కోసం స్వర్గం నుంచి పుష్పక విమానం, అదే సారీ మామూలు విమానం వచ్చేసింది. వచ్చేగానే ఆ విమానం పైకి ఎక్కేటప్పుడు వీళ్ళు ఈయనకి కృతజ్ఞతలు చెప్పి నమస్కరించి ఆయనకి ఎంతో కృతజ్ఞత తెలియజేసి అప్పుడు ఆ విమానం పైకి ఎక్కి వెళ్ళిపోయారనమాట. దీన్ని బట్టి ఏమర్థమైందంటే కార్తీక మాసంలో మనకున్న దారిద్ర్యం తొలగాలంటే ఈ మూడవ రోజు మనం చేసేవి చాలా గొప్ప పనులు, కానీ చాలా చిన్న పనులు చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తాయి. ఆ దారిద్ర్యం తొలగాలంటే ఈ మూడవ రోజు మనం కార్తీక మాసంలో ఈ మూడవ రోజు స్నానం ఆచరించిన తర్వాత గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి ఒక్క దీపారాధన వెలిగిస్తే చాలు కన్నయ్య.
తీవ్రమైన అదేంటంటే.
అలాగే శివాలయంకి వెళ్ళినా పర్లేదు, అలాగే కేశవుల ఆలయానికి వెళ్ళినా పర్లేదు, అంటే శ్రీ మహావిష్ణు ఆలయానికి, అలాగే రామ మందిరం, ఇలాగ ఏ గుడికి వెళ్ళినా పర్లేదు. చక్కగా ఒక మూడు ఒత్తులు తీసుకొని ఒక ఒత్తులా చేసేసి చక్కగా చాంగు పెట్టేసి దండం పెట్టుకోండి కన్నయ్య. ప్రదక్షిణ వీలైనంత ప్రదక్షిణ చేస్తే ఇంకా మంచిది. తర్వాత ఎర్ర పువ్వులను తీసుకొని పరమేశ్వరుడు కనుక పూజ చేశారంటే తత్ఫలితం చాలా గొప్పగా వస్తుంది కన్నయ్య. మూడవ రోజు ఇలాంటివన్నీ చేశారంటే ఈ దారిద్ర్యం నుంచి బయటపడతాం గోవిందా. శ్రీ గురుభ్యో నమః. నాలుగో రోజు నాలుగో కథతో మళ్ళీ వద్దాము. బలం గురు ప్రవర్ధతం. జై శ్రీరామ్ గోవిందా.